I T L X New Year Swap Party వచ్చేసింది. ఇక మొదలు పెడదాం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ప్రైజ్ పూల్ ఏకంగా ఇరవై వేల డాలర్లు. ఇది ఈ global competition total prize money అన్నమాట. సో ఇది ఇరవై రోజుల స్వాపింగ్ కాంపిటీషన్, అది మన ITLX వాలెట్లోనే. ఈ ఈవెంట్ వెనక InterLink ఇంకా Rango Exchange పార్ట్నర్షిప్ ఉంది. Rango అంటే మామూలుగా కాదు, వెబ్ త్రీలోని పెద్ద పెద్ద పేర్ల సపోర్ట్ ఉంది. ఇది జస్ట్ ఒక ప్రోమో కాదు, అసలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్షన్లో చూస్తున్నాం. ఈ ప్రైజ్ పూల్ సగం లీడర్ బోర్డ్ విన్నర్స్కి, మరో సగం క్రియేటర్స్కి వెళ్తుంది. సరే, మరి ఇందులో గెలవడం ఎలా? విక్టరీకి దారి చాలా సింపుల్, ITLX వాలెట్లో స్వాప్ చేయడమే. బెస్ట్ పార్ట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ లేదు, మినిమమ్స్ లేవు. ట్రాకింగ్ అంతా ఫుల్లీ ఆటోమేటెడ్. మనం చేసే పని ఏమీ లేదు. ఎక్కువ స్వాప్స్ చేస్తే ర్యాంక్ పైకి వెళ్తుంది. Simple logic. అసలు విషయంలోకొస్తే, ఇందులో పార్టిసిపేట్ చేయడం ఎలా? అయితే ఒక ముఖ్యమైన విషయం, దీని డెమో వీడియో కోసం వెయిట్ చేయాలి. యాప్లో స్వాపింగ్ ఎలా చేయాలో ఆ ట్యుటోరియల్లో క్లియర్గా ఉంటుంది. ఆ డెమో రాగానే చూడాలంటే Wealthy Labs three point ఓని ఫాలో అవ్వండి. సో పోటీకి రెడీగా ఉండండి, చాలా టఫ్గా ఉండబోతోంది. అందరికీ మా తరపున Happy New Year! Thanks for watching. Leader బోర్డ్లో కలుద్దాం.